ఇప్పుడు వేసుకున్నాను. నమస్తే.
నా జయరం ఇక్కడ వద్దునాయ డాక్టర్ వద్ద మూత్రాశ అనేది.
అసలు ఏం జరిగింది, ఏంటిది?
అయితే నేను ఒక నెల రోజులు అవుతుంది, నా తొంటి పడిపోయి లేస్తలేదు, కాళ్ళు లేస్తలేదు అని అడ్మిట్ అయ్యామని 6 రోజుల 7 రోజుల క్రితం హాస్పిటల్కి వచ్చిన. వస్తే నీ ఏమిటి అటెండర్ ఉండాలి, నీకు ఆధార్ కార్డు ఉండాలి అని అన్నారు. అంటే ఆధార్ కార్డు లేదు నా దగ్గర, అటెండర్ నా ఏమిటి మనిషి, నాకు ఎవరు లేరు అని చెప్పేసి నేను పోయి క్యాంటీన్లో పడుకుంటున్నా, భోజనం దాంట్లో. అలా పడుకుంటా ఉంటే 3 రోజుల తర్వాత నాకు ఏమవుతుందంటే ఈ కిడ్నీలు లేవట్లేదు కాబట్టి ఆటోమేటిక్గా పాయింట్లోనే పడిపోతుంది మూత్రం. అయితే 2 రోజులు అలా పోసుకునేసరికి స్మెల్ వస్తుందని చెప్పేసి వాళ్ళు క్యాంటీన్ వాళ్ళు నన్ను తీసి అక్కడ మార్చురీ గేట్ ముందు వేశారు. వేసిన రోజు నైటు మస్తు వర్షం, నన్ను లేపేటోళ్ళు లేరు, నేను లేచేటట్లేదు. ఆ వర్షాన్ని కట్టినే తడిసిన. తడిసిన తర్వాత తెల్లారి మళ్ళీ ఇక్కడికి వచ్చిన క్యాంటీన్ కాడికి. మళ్ళీ వస్తే మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ వేశారు. అక్కడ వేస్తే నైట్ నన్ను ఎన్ని గంటలకు తీసుకెళ్ళి లోపల వేసారో తెలియదు,
లోపల
మార్చురీ దాంట్లో లోపల వేశారు. అది మ్యాటర్ అండి.
మార్చిలో అంటే అసలు
ఇది ఒక నైటే, ఆ నైటే
మళ్ళీ ఎవరు తీసుకొచ్చారు?
ఆ నైట్ అయ్యాగానే ఎస్సీపీఆర్లు ఉంటారు కదా ఊడ్చేవాళ్ళు, వాళ్ళు చూసి పోలీసులకు ఇంటిమేషన్ ఇచ్చారు. లోపల ఆఫీస్ రూమ్ ఉందండి, దాని అవతల రూమ్ లాస్ట్ రూమ్లో వేశారు.
ఎందుకు వేసారు అలా?
తెలియదు కదా నాకు,
అంటే చనిపోయిన వాడిని ఆ ఉద్దేశం
అన్నట్టే కదండి.
చెప్పు మరి విషయం.
గేటు ముందు వేస్తే తడిశాను పూర్తిగా, లేసేటట్లేదు కాబట్టి ఎవరు లేకుండా లేరు. నైట్ మొత్తం వర్షం, ఆ వర్షాన్ని కట్టినే తడుచుకుంటున్నా. మా మీదకి వస్తుంది అని చెప్పేసి క్యాంటీన్ అతను వాళ్ళు ఉన్నారు కదా క్యాంటీన్ వాళ్ళు, నన్ను వేసిన వాళ్ళు, వాళ్ళు తీసి వాళ్ళు లోపల వేశారు.
మార్చిలో ఎవరు వేశారు?
మార్చురీలో ఎవరు వేసిండ్రు?
నాకు తెలుసు అనుకుంటాను కదా, 2 రోజులు తడుస్తా ఉంటే చూసింది మళ్ళీ క్యాంటీన్ వాళ్ళే చూసి కానీ ముట్టుకోలేదు.
డాక్టర్ రావట్లేదు మీ దగ్గరికి?
తర్వాత
డాక్టర్ చూడట్లేదా? డాక్టర్లు వచ్చి మీకు ఏం వైద్యం చేస్తలేరా?
లేదు, ఇప్పుడు ఇంతకుముందే అడ్మిట్ అయినా బాటిల్ పెట్టారు.
ఇప్పుడు మళ్ళీ అప్పుడు
పోలీసులు వచ్చారు.
పోలీసులు తీసుకో.
పోలీసులు వచ్చి రాసుకున్నారు. వాళ్ళు తీసుకొచ్చి అడ్మిట్ చేశారు.
నీకు ఎవరు లేరా? ఎవరు లేరా?
ఎవరు లేరు.
నువ్వేం చేస్తావు?
ట్రాక్టర్ తోలుతా.
ఏం పేరు నీ పేరు?
రాజు. రాజు జల్ది బి.
ఇంటి పేరు?
మీ చుట్టాలు కూడా లేరా?
ఇక్కడ
జయరాం.
జయరాం.
ఊళ్ళో జయరామ్.
పాలలు ఉన్నారు కానీ పాలలు పట్టించుకుంటారా అండి?